హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇదిగోండి, నేను ఇప్పుడు పూతరేకులు చుడుతున్నానండి. ఇదిగో అమ్మా, ఇదిగో పూతరేకులు, ఇదిగో పూతరేకులు, ఇదిగో బెల్లం, బెల్లం పొడి అండి. ఇది ఇది బాదం, జీడిపప్పు, తర్వాత పిస్తానండి. మూడు ట్రై చేసి అదే కొంచెం వేపేసి మిక్సీ కొట్టానండి కచ్చా పిచ్చాన, ఆ పౌడర్ అండి ఇది. ఇదేమో యాలకుల పొడి అండి. నేను ఎప్పుడు ఇలాగ ఈ సీసాన్ని కొట్టించుకుంటాను యాలకుల పొడి ఎప్పుడూను, ఏదో అవసరం అయితే దానికి వేసుకోవటానికి. తర్వాత కొన్ని నెయ్యి, ఇది నెయ్యి అండి. అంటే ఇప్పుడు నేను చుడతాను. ముందు ఇంకండి తడి కూడా తెచ్చాను. దీంతో కొంచెం ఇలా వత్తాలి ముందు ఒత్తేసి బెల్లం పొడి వేసానండి. మనం ఇంట్లో చేసుకుంది కదండి, కొంచెం తగ్గించుకొని వేసుకుంటాం చాలండి. తర్వాత ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ పౌడరు, తర్వాత యాలకుల పొడి అండి, యాలకుల పొడి, తర్వాత నెయ్యి వేస్తాను. ఇంకండి నెయ్యి. మనం ఇంట్లో చేసుకుంటే రేకులు కొనుక్కొని ఇంట్లో చుట్టుకుంటే బాగుంటుందండి. బయట షాపుల్లో చుడతారు కదండి, వాళ్ళు మంచి నెయ్యి వేయరండి, తర్వాత షుగర్ ఎక్కువ వేసేస్తారు. ఇది షుగర్ ఎక్కువ వేసేస్తారండి వాళ్ళు. అన్నీ నేను ఒక్క చేతితో చుడుతున్నాను. ఇదండి పూతరేకు. అలాగా మొత్తం అన్నీ చుట్టేసాక మీకు చూపిస్తాను. ఇవి నేను ఇంకోటి కూడా చుట్టు చూపిస్తాను. ఫస్ట్ ఏంటంటే ఇగండి ఈ రుమాలు ఉంది కదండి, దీంతో కొంచెం మనం కొంచెం ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇవి ఆత్రేయ పూతరేకులండి. ఇవి వస్తారు, సైకిల్ మీద తీసుకొస్తారండి, వాళ్ళ దగ్గర తీసుకున్నాను. రేకులు రేకులు తీసుకొని మనం చుట్టుకుంటే టేస్ట్గా ఉంటాయండి. వాళ్ళ దగ్గర కొనుక్కుని టేస్ట్ ఉండవండి, ఎందుకంటే వాళ్ళు మంచి నెయ్యి వేయరు. తర్వాత డ్రై అంటే బెల్ల షుగర్ అని బెల్లం అని ఎక్కువ వేసేస్తారండి వాళ్ళు. మనం కొంచెం లైట్గా తగ్గించి వేసుకుంటాం, ఉండి అన్నీ ఎక్కువ వేసుకుంటామండి. ఇంకోటమ్మా వేసాను చూడండి. ఇంకో నెయ్యి వేస్తున్నాను. ఇది ఎలాగంటే మళ్ళీ ముందు సైడు ఈ సైడు కొంచెం కదా. ఇప్పుడు ఈ సైడు ఉంది కదా, ఇది చూడండి.
ఇవన్నీ తయారు చేశానండి నేను పూతరేకులు. మనం ఇంట్లోని ఇలా ప్రిపేర్ చేసుకుంటే, అంటే పొడి రేకులు కొనేసుకొని మనం చుట్టుకుంటే మంచిదండి. నెయ్యి కూడా నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను. ఎందుకండి నెయ్యి నేను ఇంట్లోనే పాల ప్యాకెట్లు తెచ్చుకుంటాం కదా, నెయ్యి ఇంట్లోనే తయారు చేస్తాను. ఇలాగ మనం ఇంట్లో చేసుకుంటే షుగరు షుగర్ ఎక్కువ వేసి వేసుకోము, బెల్లం ఎక్కువ వేసుకోము, మనం సరిపోయినట్టు వేసుకుంటాం. కాబట్టి చూడండి, ఉంటానండి, బాయ్ అండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు మోటివేషన్ అవుతుంది. అది వేరే వాళ్ళకి వెళ్తుంది, వాళ్ళు చూస్తారు, వాళ్ళు వేరే వాళ్ళకి పంపిస్తారు వాళ్ళకి నచ్చితే. ఉంటానండి, బాయ్ అండి. ఇంకా.